ఓహో అదే.
నాకిచ్చట ఎవ్వరు లేరు. నేను తట్టముట్ట పంపారి చూడు పరలేకన్నిటు పారివైతిని.
మర్చిపోతారు.
నాకిచ్చట ఎవ్వరు లేరు. నిరతముతాను కుమారిని కూడా పరలేక ఇటు పరివర్తిని. మహారాజు గృహమందు
వాళ్ళు బాగా
పరమాత్మక పెడుతున్నా.
ఓరి పిరికి బందా పోలీసులేని ముండా.
ఆ.
ఏయ్ వాడు మోక చూడా అటా సీరియస్ గా వాడు వాడు బతికి మన లేచినాడా?
ఎవరా? రేయ్, ఇప్పుడు కూడా నా కాళ్ళకైనా ఉండవు నువ్వు.
ఎవడా కాలు అడుగుటి పెట్టినావంటే నీ పేగులు తీసి జల్లి వేసుకుని
నువ్వు ఆ. అట్టే నిన్ను పాతాళానికి దొక్కేస్తా.
అంటే ధర్మాంతుల మాటలు వింటే ఆ కాలమునకు అటులుండే ఆ ఫలము లేని గంటే కంటుపోని వచ్చెదరు అటులేనుగా ఒక విరదునితో ధర్మాతుల మాటలు వింటే
ఏందే బా కరుగ్గేసినారా?
ఆ కాలమునకు అటులుంటే ఆ కాలమునకు అటులుంటే ఆ ఫలము లేనిప్పుడు గలితే వెండవచ్చెదరు పోరలేక ఎటు పరివచ్చితిని. ఏయ్ ఓరి సుయోధన, ఏయ్ నాడు పన్నెండు మీద ఒక ఏడు, అష్టదోషలప్పుడు ఆవుల మాకున్న ఈ గోడు నీ పిల్లలు నీకున్న గాథ ఇదము అవునా?
ఏరా?
ఆహా, మధ్య సరే ముండా
ఒరే నువ్వు లోపలికి రాలేక గుక్కిలు మింగుతా తనకు అటు రావడం.
ఎవరు అన్నా వాడు తింటేలా మంచిది మాట విన్నా సరే వాడు ఎవరితో రమ్మని చెప్తాడు. ఎవరితో యుద్ధం చేస్తాడు విన్నా?
ఆ దుర్యోధన ఇప్పటికైనా మించింది లేదు. మాలో ఏ ఒక్కరితోనైనా యుద్ధం చేసి మమ్మల్ని సాధించి రాజ్యం వెళ్ళుకో.
మీతో యుద్ధం చేయాలా?
ఆ
ఏంటంటే చేద్దామంతా ఎవరితో చేద్దామా
భయపడతాడు మళ్ళా?
కానీ
అన్నా? మీ ఐదు మంది ఉన్నారు, మీ ఐదు మందిలో ఎవరితో యుద్ధం చేయాలన్నా?
నువ్వు మంచోడు ఏంటే
యువత
నాతో
నీతో నేను జోగమేడలేదు, నీతో యుద్ధం చేద్దాను అన్నా. నీకు దా తెలియలేదు, నాకు బుద్ధి లేదా?
అయితే అర్జునుడితో యుద్ధం చెయ్యి.
నీతో పెద్దవాడు, ధర్మాధర్మం తెలిసిన వాడు, నీతో నేను యుద్ధం చేయలే.
అర్జునుడితో అర్జునుడితో యుద్ధం చెయ్యి.
అర్జునుడా? అర్జునుడునా? తోడు పిన్నమ్మ పాడు పిల్లోడు పైన పైన పడతానంటాడు. పాడు పిల్లోడు పైన పడతానంటాడు. వాడు ఎవరా?
అట్లే
అర్జునుడు.
ఎవరా?
అర్జునుడు.
అర్జునుడు. వాడు మంచి హృదయం గలవాడు. కానీ నువ్వు వాడు ఏమన్నా ఇప్పుడు
ఒరే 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 ఒరే, మంచి హృదయం ఎవరికి రా ఉంటుందా?
అయితే నకుల సహదేవులతో యుద్ధం చేస్తావా?
ఏయ్, మంచి హృదయం ఉంటే మగవాడు ఆడది ఎవరైనా రమ్మనరా. ఎవడైనా సరే వాడు బాగా బతకాలనుకుంటాడు అంతే.
ఉండు.
పక్కన సంపో ఎదిరించో లేకపోతే బేలించో ఎట్లా కట్ట బతకాలనుకుంటారా? అదే రాజకీయం. నేను చేస్తున్నావు కదా.
సరే,
ఏ రాజ్యం రాజ్యం ఎవరిదిరా రాజ్యం? రాజ్యం ఎవరి రాజ్యం ఎవరికి ఇవ్వరా?
మా అర్ధాజ్యం మాకు ముందు నేర్చుకున్నా ఏమన్నావు?
ఏ మీ అర్ధరాజ్యమా?
వాడికి మంచి చెప్తావు సంతోషం ఏమన్నా వాడా?
ఏ ఏ మీ అర్ధరాజ్యం అర్ధరాజ్యం మీరెవరు పుట్టారా? ఒరే దానికి పుట్టిన కొడుకు నువ్వు. మీరు మా పినతండ్రి పాండురాజు బీజానికి పుట్టిన ఒకవాడు ఎవడైనా ఉంటే ఇప్పుడే నమ్ముదుకురా. రాజ్యం అర్ధరాజ్యం కాదు కదా, మొత్తం రాజ్యం మీకు ఇచ్చేస్తా, మీ కింద నేను బతుకుతా.
గొర్రె గొర్రె పుట్టాడా? మేము ఎప్పుడైతే మేము ఐదు మంది ఉంటాం మా దేవత వచ్చాము, మేము ఎప్పుడైతే ఐదు మంది దేవ సంబంధం వల్ల మేము మా తల్లిగారికి జన్మించాం.
ఎప్పుడా దేవుడు మీ నాయన దేవుడు కదా.
అవునరా? మీ మీ అమ్మ, నేను చెప్పానురా, మీ అమ్మ ఎప్పుడైతే మేము పుట్టామో వాయితే గుద్దుకునే ఓయమ్మ ఓయమ్మ నీదొక బతుకురా ముండా.
ఒరే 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 గాడి ఏయ్, మీరు దేవుని పుట్టారు.
రాయ్, అవును,
ఒరే దేవుని అడగరు పోయి రాజ్యం
మీ అబ్బ కళ్ళు లేకుండా పోతా నువ్వు
మా మీద పడి వస్తాయి మా రాజ్యం. మీ నాయన దేవుడు అయితే దేవుని అడుగు పోయి.
మీ అబ్బ కళ్ళు లేకుంటే మా అబ్బ రాజ్యం పెడతాను.
ఎవరి రాజ్యం ఎవరికి ఇచ్చేది? ఎవడి రాజ్యం ఎవరికి ఇచ్చేది? మీ నాయన ఎవడా?
ఎవరా?
మీ నాయన
పెండలు పెట్ట
ఎవరు మీ నాయన?
పాండురాజు పాండురాజు పాండురాజు
యముడా? యముడా? వాయుదేవుడా? దేవేంద్రుడా?
ఒరే నీకు చావు తెలియకుండా చావు మాటలు మాట్లాడతావా కానీ
అతనిదే మీ అమ్మ. మీ అమ్మ సీటుకోకని పుట్టుకోకని కొంగేసి కనుక్కుందిరా. ఒరే నువ్వు నీ అమ్మ పడతావా?
అంటే ఆపర్రా ఏ గుడ్డోడి కొరక నువ్వు నీ యొక్క కన్ను లేకుండా పోతే మా అబ్బ
మా నాయన గుడ్డోడు, మీ నాయన పాండురాగం. మీ అమ్మ నా తనుకుంటే అట్టే ఎగిరి పట్టు తలకాయ పగలు వస్తాడు ఏ మా అబ్బ ధృతరాష్ట్రుడు.
కదా. ఏమే
ఎనిమిది మంది భార్యలు. ఎనిమిది ఎంతమంది?
నువ్వు చెప్పాలముండా పచ్చవుడు ఏ చేతి వస్తాడు ఏమని చెవుడా నేను తిండి
ఏ ఎనిమిది. మా అబ్బ గుడ్డోడు. ఎనిమిది మంది మా నాయన పిల్లలు. అది దాలక తోటోళ్ళని తోటోళ్ళని పెట్టుకున్నారా? ఒరే నీ మీ నాయన మీ అమ్మ నట్టుకోకుండా చచ్చిపోతాడు. మీ నాయన నీ ఎదాన పడి సావా, నువ్వు మీ నాయన మీ ఎదాన పడి సావా?
సరే
ఎవడు రాజు ఎవడికి
ఇంతయా ఓ అన్న
నువ్వు గాలికి పుట్టిన కొడుకు, గాలి నా కొడుకు నువ్వు నీకెందుకు?
వీటిని ఇంతయ్యాలా?
పెక్కు మాటలు వక్కానింపనేలా వాడి సంగతి చూసేయి.
మీకు రాజ్యం ఇస్తే ఏం చేస్తావు తెలిసిన? నువ్వు తిండికి లేకుండా నువ్వు అమ్మేస్తావు. మీ అన్న ప్యాకెట్లాడేదానికి.
నువ్వేం చేస్తావంటే నువ్వు రాజ్యం ఇన్నాళ్ళు పరిపాలన చేసావు, మాకు వానవా లేకుండా పోయినాయి. ఇప్పుడు చేస్తే ఇంకా మాకు తిండికి లేకుండా
ఎవరికైనా సరే వాసన చూసేదానికి అంత మట్టి ఇచ్చిన ఎవరికైనా చెప్పను, ఎవరికైనా చెప్పను. ఇంకా అభివృద్ధి చేసినట్రా పథకాలు, పథకాలు అభివృద్ధి చేసినట్రా ప్రజలందరూ
అన్నా పో నో అన్నా. ఏయ్
అట్లే రెచ్చగొడుతున్నాడే.
ఒరే ఏయ్ నువ్వు చావుతున్న మాట్లాడితే ముందా నువ్వు ఎవరితో కనుక్కోరా మా అన్నతో.
ఎవరికైనా సరే ఏమా అర్జునుడు పేరువాడు, వాడు ఆడ కాదు మగ కాదు, పాయింట్ ఫైవ్ ఏలూరులో ఏడో నెంబర్ బండి.
అయితే అయితే భీమసేనుడితో యుద్ధం చేయి.
భీమసేనతో
ఆ
ఓ పండులందరూ నీవు పలుకురేసే, పండులందరూ నీవు పలుకురేసే, భీమసేనితో నేను వెనకువాడా? అతని చేరే నే తోలిగా నీవు ఏలుపదరని నా చేపలు తోడిన నేనేలదరని. ఆ కయ్యానికైనా వియ్యానికైనా ఈడే ఈ పిండి పోడా సరే.
పిండి పోతాం.
కుమార నేను ఇప్పుడు చెప్పక వెళ్తున్నా. వచ్చినావా? చంపినావా? చంపినావా?
నా కొడక.
అవురా? ఆహా, రారా.
అరే
ఎవరెవరు రాజు?
కొంచెం వెనక్కి రండి, ఇటు తిరుక్కొని వస్తుందా? కొంచెం వెనక్కి రండి.
నిన్ను పోను నిన్ను పట్టుకుని తండ్రి కూడా. పాతగా నిన్ను పట్టి పట్టే
మాదిరిగా మళ్ళీ పెట్టి
పోతుమారు బాబాలి పెట్టి ఏయ్
ఏ దుర్యోధన పవర్కే. ఏ ఏ ఏ యుద్ధం యుద్ధం తగిలా అదెక్క అదే హైలైట్. ఏ ఏ ఏ ఏ మంచి ఫామ్లో పోతున్నారు. ఏ భలే మిమిక్రీ.
ఆడే వండుకుంటా ఎటు వచ్చి డిచ్చి పాపను కూడా దొరుకుతున్నావా?
ఆ ఇంక అన్నా లేదు ఎన్నా ఒరే ఊరు కూర్చో. కానీ కానీ ఎరా
ఉండాను ఉండు, ఆడే ఉండు.
నిన్ను విడవను.
ఏయ్
నిన్ను విడవను, నీ వారికి నేను భయపడను. చూడను చూడను చూడోది పుట్ట చేతలు తెలుగు చేతలు చేతలు చూడకి పెట్టు చేతలు.
ఏ ఇంకో గూటు వాడు పెట్టరా, గూటు గూటు వాడు పెట్టరా.
ఫైటింగ్ కా?
అవురా అవురా అవును.
దేవుడు దచ్చే.
హలో.
భీమసేన, ఆలస్యం చేయొద్దు.
బావా వీడికి
ఒకే వేటు తొడపైన వేసి వాడిని పంపించాల్సిన చోటుకి పంపించేయి. ఈ పక్క దిగబడి రాకూడదు వాడు.
ఏ సచ్చిన మళ్ళీ ఆడొస్తానా?
యాడికి దూరుతున్నావయ్యా?
మహారాజా శ్రీదేశ్ ఘట్టంలో నల్లపల్లి వాస్తవ్యంలో రాజ్ కుమార్ దుర్యోధన చక్రవర్తి నాలాగా నేను పోతా పోతా నా ఇద్దరైన రాజ్ కుమార్ ఇచ్చేస్తాను. ఏ ఏ తబలైనా
మహాశైల
ఏ ఏ ఏం?
ప్రధాన కార్యక్రమం జరుగుతూ ఉంది. తోసుకోకుండా నెమ్మదిగా భోంచేస్తారని కోరి ప్రార్థిస్తున్నాము.
ఏ మన వల్ల కాలేదురా పాపం.